హరి ఓం శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం, నా ఆరాధ్య దైవం, మా కులదైవం వారి పాదాలకు ప్రణామాలు. విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, విశ్వము, ప్రకృతి, వికృతి, సృష్టి మీ పాదాలకు ప్రణామం. ప్రత్యక్ష దైవములైన శ్రీ సూర్యనారాయణ, చంద్రదేవ, కాలభైరవేశ్వర స్వామి, అష్టదిక్పాలకుల, నవగ్రహముల, పంచభూతాల పాదాలకు ప్రణామాలు. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మం కోసం, దైవం కోసం, లోక కళ్యాణం కోసం మేము తెలియపరిచే ప్రతి విషయాలని గమనించి సత్ఫలితాలు పొంది సన్మార్గంలో నడచండి. ఇప్పుడు నేను తెలియపరిచే వీడియోలో ముఖ్యమైన విషయం అదృశ్యీకరణం. అంటే మనిషి ఉన్న చోటున మాయమైపోవడం. అట్టి అదృశ్యీకరణానికి సంబంధించిన విధి విధానాలు సంపూర్ణంగా తెలియచేయడానికి కొన్ని నియమాలు ఉంటాయి. బహిర్గతం ఎంతవరకు చేయవలనో అంతవరకు తెలియచేస్తాను. అంతర్గత విషయాలు అన్నీ తెలియపరచలేము వీడియోలో. కావున వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. స్వయంగా మాట్లాడాలనుకునే వారికి 24 గంటలలోపు సమయం చెబుతాము. మీకు 24 గంటల్లోపు వాట్సాప్లో మెసేజ్కు సమాధానం కూడా లభిస్తుంది. మేము అన్నమయ్య జిల్లా పీలేరులో ఉంటాము. విశ్వకర్మలము. మా తండ్రి గారు స్వర్గస్థులై చాలా కాలమైంది. వారు స్వర్ణకారులు. మేము వడ్రంగి కులవృత్తిగా చేస్తున్నాము, అంటే కార్పెంటరు. జ్యోతిష్యము, వాస్తు, మాంత్రికము విద్యలు గురువుల ద్వారా నేర్చుకుని మా వల్ల అయినంత వరకు లోక కళ్యాణం కోసం చేస్తూ ఉన్నాము. మా వాట్సాప్ నెంబర్ 8500557488. అదేవిధంగా ఇప్పుడు నేను తెలియచేసే వీడియోలో ముఖ్యమైన విషయం ఏమంటే అదృశ్యీకరణం. గతంలో మనం చెప్పుకున్నాము, వజ్రకాయ దేహము, దూరదర్శిని అంటే సుదూర ప్రాంతాల్లో ఉన్న విషయాలను మనం తెలుసుకునేది. ఆ విధంగా వజ్రకాయ దేహం, దూరదర్శిని, అదృశ్యీకరణం ఇవి మూడు కూడా ఒకే కోవకు చెందినవిగా పరిగణించవచ్చు. ఒకే సమయంలో తయారు చేసుకోవచ్చును. విధి విధానాల్లో కొన్ని చిన్న చిన్న మార్పులు ఉంటాయి. తయారు చేసుకోవడానికి పట్టే సమయం పక్షం రోజులు, అంటే 15, 15 అంటే తెలియని వారికి 15 రోజులు, 15 డేస్.
అన్ని రోజుల్లో తయారు చేయడం జరుగుతుంది. తయారు చేసిన దాన్ని ఏ విధంగా వాడాలి, వినియోగించాలి, ఆ మహత్తరమైన శక్తులు ఏ విధంగా వస్తాయి, అవి వాట్సాప్ ద్వారా కానీ నేరుగా సంప్రదించిన వారికి కానీ తెలియపరుస్తాము. డబ్బు కోసము మేము చేసి ఇవ్వడం లాంటివి చేయము. ఆసక్తి ఉన్నవారు, అవసరమైన వారు స్వయంగా వారే వచ్చి తయారు చేసుకునే విధానం, అంటే వారి చేతుల మీదుగానే తయారు చేపిస్తాము. చేసుకొని నేర్చుకొని తీసుకుని వెళ్ళి ఉపయోగించుకొని వారు సత్ఫలితాలను పొందవచ్చును. ధర్మం హితవు చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి హితవు బోధిస్తున్నాము. మొదటగా ఎవరు ఏ విద్యను స్వీకరించినా, మంత్రమైన, తంత్రమైన, యంత్రమైన, సిద్ధ విద్యలైన, రసవిద్యలైన లోక కళ్యాణం కోసమే ఉపయోగించాలి. అంతేకాని స్వార్థం కోసం ఉపయోగించకూడదు. నిస్వార్థంగా ఉండాలి, ధర్మం కోసం ఉండాలి, దైవం కోసం ఉండాలి. వారు చేసే కార్యాలకు పంచభూతాలు సంతృప్తి చెందాలి. పంచభూతాలు సంతృప్తి చెంది వీరు చేస్తున్న కార్యాలను విశ్వానికి తెలియపరుస్తాయి. విశ్వంలోనే విశ్వశక్తి లభిస్తుంది. దైవలోకాలన్నీ విశ్వంలో ఉంటాయి. ఏ దైవాన్ని మనం ఆరాధిస్తామో అవన్నీ మన నుంచి ఆ విధంగా చేరుకుంటాయి. వారి దగ్గర నుంచి మనకు అదే విధంగా తిరిగి ప్రాప్తించడం జరుగుతుంది. పూర్వకాలంలో దైవం కోసం తపస్సు చేస్తే దైవం ప్రత్యక్షంగా దర్శనమై నీకు ఏమి వరం కావాలి కోరుకో నరుడా అన్న మాటలు వాస్తవమైనా కూడా నేటి కలియుగంలో ఇది సత్యయుగం కాదు కాబట్టి దైవం అనేది నేరుగా దర్శనం ఇవ్వడం అనేది క్షణకాలం ఉంటే కష్టము ఒకటి. రెండవది, క్షణకాల దర్శనం లభించినా కూడా వాక్కులు వినిపించవు. కొన్ని దృశ్య రూపంలో కనిపిస్తాయి, మరి కొన్ని స్వప్న రూపంలో దర్శనాలు లభిస్తాయి. ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. ఎవరెవరికి ఎంతెంత ప్రాప్తం ఉందో ఆ విధంగా దర్శనాలు లభిస్తాయి. అలా లభించే దర్శనాలను బట్టి మనం ఆలోచించి ముందడుగు వేయాలి. ధర్మాధర్మ విచక్షణను కోల్పోయి ఎప్పుడూ కూడా ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, సాధకులు చాలామంది మాకు మనస్సు బుద్ధి స్థిరంగా ఉండటం లేదు అని కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు. అటువంటి వారికి మరొక వీడియోలో మనస్సు బుద్ధి స్థిరంగా ఉండడానికి తెలియపరుస్తాను. ఇప్పుడు తెలియపరిచే వీడియోలో మనం అదృశ్యీకరణం గురించి మాట్లాడుకుందాము. ఇది తయారు చేసుకోవడానికి కూడా 15 రోజులు 15 రోజులు మాత్రమే సమయం పడుతుంది. విధి విధానాలు గోప్యం, రహస్యము, బహిర్గతం చేయకూడదు, అంతర్గతంగా పెట్టుకోవాలి. ఎంత సమయం పడుతుందనే చెప్పాను. మరికొందరు అడుగుతున్నారు ఎంత ఖర్చు అవుతుంది, నేటి సమాజంలో ధనం మూలం ఇదం జగత్ అయిపోయింది. ప్రతి దానికి ధనమే మూలమైంది. కాబట్టి ఎంత అవుతుందో మాకు ముందుగా తెలియపరిస్తే మేము మా వల్ల అయితే చేపించుకుంటాము, వచ్చి చేసుకుంటాము, లేదా మేము మానుకుంటాము, మాకు ఆ విషయం తెలియచేయండి ఫస్ట్ అంటున్నారు. దానికి నేనేం చెబుతానంటే 15 రోజులకు అయ్యే ఖర్చు సాధారణంగా రోజుకి 500 రూపాయల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు ఖర్చు పెట్టవలసింది 500 రూపాయలు ఉంటుంది. అది కూడా వారు తయారు చేసుకునే దానికి సంబంధించిన తీసుకోవడానికి అంతే. వారు స్వయంగా చేతుల మీద చేసుకోవచ్చు కాబట్టి వేరే ఖర్చు ఏమి ఉండదు, వేరే ఇబ్బంది ఏమి ఉండదు. 15 రోజులకి ఎంత అవుతుందో మీరు లెక్కేసుకోండి. అంటే దాదాపుగా 7,000 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఏదైతే తయారు చేయాలనుకున్నామో అది మనకు అందుబాటులో లేకుండా ఉంటే, వేరే ప్రాంతంలో ఉంటే మనం అక్కడికే వెళ్ళి తయారు చేయడం ఆరంభిస్తాం. అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు మనము భోజన వసతులు చేయడానికి మన ఖర్చు అవుతుంది, అంతకు మించి ఇంక వేరే ఏం కాదు. 500 రూపాయలు నేను చెప్పింది కూడా ఎక్కువగానే చెప్పాను, వాస్తవంగా అంత కూడా కాదు, 250 నుంచి 300 కావచ్చు. కాకపోతే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధమైన రేట్లు ఉంటాయి కాబట్టి ఎక్కువ ఖర్చు అనుకుంటే రోజుకి 500 రూపాయలు, చాలా మనం ఎక్కువ ధర పెట్టి తీసుకుంటున్నాం అనుకుంటే ఆ విధానంలో మనకు అవుతుంది అంతే. 200 300 రోజు కావచ్చు, ఎక్కువ అనుకుంటే 500 కావచ్చు, అంతకు మించి అయితే ఖర్చు కాదు. ఇంకేదన్నా మనం ఆ ప్రాంతానికి వెళ్ళి ఉండి చేసుకుంటాం అనుకుంటే మనము తినే భోజన ఆహారాలకు అటువంటి వాటికి వాళ్ళు ఖర్చు పెట్టుకునేంత ఎంత పెట్టుకుంటే అంత అవుతుంది. అది 100 రూపాయలు కావచ్చు, 200 కావచ్చు, వాళ్ళు భుజించే ఆహారాన్ని బట్టి. లేదు మనం జనారణ్యంలో చేయలేదు అనుకుంటే, ఒకవేళ జన నివాసానికి కాస్త దూరంగా వెళ్ళి చేసుకుంటున్నాం అనుకుంటే అప్పుడు మనమే స్వయంగా వండుకొని తినాల్సి వస్తుంది. అప్పుడు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇంక మీకు తెలిసిందే. బియ్యము, ఆహార పదార్థాలు తీసుకెళ్తాం, మనమే వండుకుంటాం. ఇది తయారయ్యేంత వరకు మనం అక్కడ ఉండి చేసుకుంటాం. ఆ విధంగా చేసుకొని మనం తెచ్చుకొని ఉపయోగించుకోవాలి. 41 రోజులకు వజ్రదేహము శక్తి ప్రారంభమవుతుంది. మరలా 41 రోజు సమయం అయ్యింది దూరదృష్టి శవనము. మరలా 41 రోజు సమయం అయ్యే కొందికి దివ్యదృష్టి. అదేవిధంగా మళ్ళీ 41 రోజు ఆరంభమయ్యే కొందికి అదృశ్యీకరణము. మళ్ళీ 41 రోజు సంపూర్ణం. ఈ విధంగా సంపూర్ణం అయ్యే కొందికి ఇంచుమించుగా 6 మాసాల సమయం పట్టే అవకాశం ఉంది. ఏది వజ్రకాయ దేహం నుంచి అదృశ్యీకరణం శక్తి వచ్చేంత వరకు, అంటే అంతవరకు ఉపయోగించాలి నువ్వు ఇది తయారు చేసుకున్న దాన్ని. అలా ఉపయోగించినప్పుడు ఆ విధమైన ఒక్కొక్క శక్తి నీకు లభిస్తూ వస్తుంది. అష్టసిద్ధుల్లోని శక్తులు ఇవి. ఒకే రోజుకు వస్తాయనేది అబద్ధం, దాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఆ విధంగా మీకు శక్తులు లభించడం జరుగుతుంది. దీనికి చదువు ఉండాలా వద్దా అనే ప్రశ్న కూడా కొందరు అడుగుతున్నారు. చదువు లేకుండగానే వచ్చే విద్య ఇది. దీనికి సంబంధించి మరొక వీడియోలో తెలియచేస్తాను చదువుకు సంబంధించి. ఇందులో ముఖ్య విషయం ఏమిటంటే, మనం ఇవి తయారు చేసుకున్నాము, వీటిని ఉపయోగిస్తున్నాము, దీనికి మంత్రం ఏం లేదా అని కొందరు అడిగారు. ఉంది, దీనికి కూడా ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని ముందుగానే స్వీకరించాలి మీరు. ఎందుకంటే తయారు చేసే లోపే ఆ మంత్రసిద్ధి మీకు జరిగి ఉండాలి. మంత్రసిద్ధి అయితేనే, మంత్రసిద్ధి అయిన తర్వాత దీన్ని మీరు ఉపయోగించాలి. ప్రతి నిత్యము మీరు ఉపయోగిస్తున్నప్పుడు ఇది దేహానికి సంబంధించే చేరుతుంది. అంటే ఆహారం మాదిరి తీసుకుంటాం కడుపుకి. అంటే ఆయుర్వేద మెడిసిన్ మనం తయారు చేసుకుంటే ఎలా తీసుకుంటామో ఆ విధానంలో అలా తీసుకునేటప్పుడు శరీర దేహానికి పనిచేస్తుంది. కాబట్టి దీనికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని ముందుగానే సిద్ధి పొంది ఉండాలి. 21,000 జపముతో మంత్రసిద్ధి జరిగి ఉండాలి. అంటే మంత్రం మీరు ముందే తీసుకొని 21,000 జపం పూర్తి చేసి తర్వాతే ఈ మంత్రాన్ని ఉపయోగించి మీరు దీన్ని వాడాలి. అలా అయితేనే మీకు అది సంపూర్ణంగా పనిచేస్తుంది. ఇది కావలసిన వారు ముందుగా వచ్చి మంత్రం తీసుకోండి. ఉపదేశం, వాక్కు, సిద్ధి మంత్రంతో సహా ఇస్తాము. మీరు 21,000 జపించి ఉండాలి. ఎందుకంటే ఇది మహత్తరమైన అష్టసిద్ధుల్లో ఒక సిద్ధి. మేము మంత్రం ఇవ్వగానే పనిచేస్తుందని అసత్యం మేము పలకం. ఎందుకంటే అష్టసిద్ధుల్లో సిద్ధి కదా. మంత్రం చాలా చిన్నది. ఎంత చిన్నదంటే అంత చిన్న మంత్రము. మీకు వీలైతే 21,000 కాకుండా 1,00,000 జపం చేసినా కూడా మరీ మంచిది. ఎందుకంటే అనిమాద్యష్ట సిద్ధులు పొందాలనుకుంటున్నారు కాబట్టి అట్టి మంత్ర మహిమ శక్తి కూడా మీలో ఉండి తీరాలి. అప్పుడే మీకు శుభం చేకూరుతుంది, సత్ఫలితాలు లభిస్తాయి. గురువుల ద్వారా స్వీకరించి ఈ విధానాల్లో చేసుకొని సత్ఫలితాలు పొందండి. ప్రతి ఒక్కరూ లోక కళ్యాణం కోసం, ధర్మం కోసం, దైవం కోసం పాకులాడేవాళ్ళు, ఆరాటపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి ఇప్పటికి కూడా సద్గురువులు లభించక, సన్మార్గం తెలియక ఎన్నో అవస్థలు పడుతున్న వారు ఉన్నారు. అట్టి వారందరికీ కూడా మేము మాకు తెలిసిన మేర తెలియచేస్తాము. వారి గుణగణాలను బట్టి, అంటే వారి భక్తి, శ్రద్ధలు, బుద్ధి, ఉద్దేశాలను బట్టి ఎంతవరకు మేము ఇవ్వాలో అంతవరకు ఇవ్వగలము, ఇస్తాము కూడా. లోక కళ్యాణం కోసం చేసే వాళ్ళమే కానీ స్వార్థం కోసం కాదు. గ్రహించి ప్రతి ఒక్కరూ స్వీకరించి, దీనికి మంత్రం అయితే ఖచ్చితంగా ఉంది. చాలా చిన్న మంత్రము, 1,00,000 జపించాలన్నా పెద్ద సమయం పట్టదు.
కాబట్టి మంత్రాన్ని స్వీకరించి సిద్ధి పొందండి. ఇది తయారు చేసుకునే లోపే సిద్ధి పొంది ఉండాలి. తర్వాత మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్నాక ఉపయోగించాలి. ఎవరెవరికి ఎంతెంత సిద్ధి కావాలనుకున్నారో అంత అన్ని రోజుల సమయం పడుతుంది. వజ్రకాయ దేహానికి సమయం ఒకటి, దూరదృష్టి శ్రవణానికి సమయం ఒకటి, అదృశ్యీకరణం సమయం ఒకటి. అంటే ఎక్కువ కాలం వాడాల్సి వస్తుందన్నమాట. ఆయుర్వేదం మెడిసిన్ మాదిరి మనం కడుపుకు ఆహారం లాగా తీసుకుంటాం దీన్ని. సిద్ధులు అనేటివి మీ దేహానికి లభిస్తాయి. మీ దేహంలోని సిద్ధి ఉంటుంది. మీరు ఇంకొకరికి ఏదైనా చెయ్యాలా చెప్పాలనుకున్నా కూడా ఆ విధంగా లోక కళ్యాణం కోసం ఉపయోగించాలి. వజ్రకాయ దేహము, దూరదృష్టి శ్రవణము అంటే భూత భవిష్యత్ వర్తమానాలు అంటాం కదా, ఆ విధంగా అదృశ్యీకరణం, ఈ మూడు శక్తులు లభించే మహత్తరమైన సిద్ధి. ఈ సిద్ధి కోసం మీరు ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కూడా అదేవిధంగా ముందుగా మంత్రం ఇవ్వాలి. మంత్రాన్ని సిద్ధి పొందమని చెప్పాలి. సిద్ధి పొందిన తర్వాత ఈ కార్యక్రమాన్ని తయారు చేయడం లాంటివి చేసి వారి చేతుల మీదుగానే చేపించి ఇవ్వాలి. ఎందుకంటే వారు మర్చిపోకుండా ఉంటారు, గుర్తుంటుంది, ఇంకొకరికి ఉపయోగపడుతుంది. విద్య అనేది అంతరించిపోకుండా ఆ విధానంలో చేసి మీరు ఇవ్వాలి. ఎవరికైనా కూడా ఎప్పుడైనా దాన్ని గుర్తుపెట్టుకొని చేయండి. ధర్మం కోసం, దైవం కోసం ఉపయోగించండి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.